జగన్ అనే నేను,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి. ఎందుకంటే జగనన్న ఏదైతే చెబుతాడో అది చేస్తాడు. చంద్రబాబును మాత్రం నమ్మద్దమ్మా. ఎన్నికప్పుడు ఎన్నికలప్పుడు మాత్రం రంగురంగుల కలలుగా ఉండే స్వప్నాలు చూపిస్తాడు. తాను ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని అమెరికా చేస్తానని కూడా అంటాడు. కానీ ఒక్కసారి నమ్మాం, వెనక్కు అడుగులు పడ్డాయి. జగన్ను నమ్మాం, మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, మన బిడ్డను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నాం. మన బ్రతుకులు మారాయా లేదా అన్నది ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, గుండెల మీద చేతులు వేసుకొని అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
ఏ జగన్, నువ్వెవడివి జగన్? నేను ఎలా బతకాలో చెప్పడానికి నువ్వెవడివి? నీ మంత్రులు ఎవరు? నీ ఎమ్మెల్యేలు ఎవరు? నీ పార్టీ ఎవరు?
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగనేమో నాకు తెలియదు. మరి లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
ముఖ్యమంత్రి అయితే కొమ్ములు వచ్చేస్తాయా ఏంటి? మిగతా వాడికి హక్కులు పోతాయా ఏంటి? ఖచ్చితంగా అతను చేసే డ్యూటీకి ప్రాముఖ్యత ఇస్తాం, జాగ్రత్తలు ఇస్తాం, భద్రత ఇస్తాం, కానీ మమ్మల్ని సావగొట్టమని మీకు ఎక్కడ హక్కులు ఇవ్వలేదే. సరే, ఇవన్నీ భరించాను నేను.
మీరెవరు? మీరెవరు? మీరెవరు చెప్పడానికి? మీరెవరు?
రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. ఆ దున్నపోతు ఐదేళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, బక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని, ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, కొత్తగా ఒక టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు. నేను అడిగా ఈ సైకోని, భూమి నువ్వు ఇచ్చావా? పట్టాదారు పాసు పుస్తకం పైన ఫోటో ఎవరిది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జగనన్న భూ హక్కంట వీళ్ళ. నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? భూమి మీది, ఫోటో జగన్మోహన్ అనేది జగనన్న భూ హక్కు చట్టం పాస్బుక్. ఏం చేయాలి? జగన్ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళ అమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ నాన్నమ్మ మొగుడిచ్చాడా మీకు? మీ తాత ఇచ్చాడు, మీ నాన్న ఇచ్చాడు, నువ్వు కష్టపడ్డావు. అలాంటప్పుడు నీ ఫోటో వేసుకోవాలి కానీ ఈ చెత్త ఫోటో ఎందుకు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అంటే పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా చేశా, నా భూమికి కూడా ఈయన ఫోటో నేను వేసుకోవాలా? న్యాయమా ఇది? న్యాయమా ఇది? న్యాయం కాకపోతే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఏం చేద్దాం? ఏం చేద్దాం? విప్లవం రావాలి, తిరుగుబాటు రావాలి. మీ ఇంటికి వస్తే అడగండి వైసీపీ వాళ్ళని, భూమి మాది, సైకో ఫోటో ఎందుకు వేశారు, మేము ఎందుకు మీకు ఓటేయాలని అడగండి. నేను వస్తానే ఇవన్నీ తీసేసి మీ ఫోటోనే పెడతా. అంతవరకు దీన్ని చిత్తు చిత్తుగా చించేసి ఏమి చేద్దాం? చెత్త బుట్లో పారేద్దాం. అప్పటికి కూడా వినకపోతే ఒక అగ్గి పుల్ల తీసుకొని బూడిద చేసేయండి.
సిద్ధమా ఆడబిడ్డలు? సిద్ధమా తమ్ముళ్ళు? తమ్ముళ్ళు, ఇదే కాకుండా ఇంకొక కొత్త చట్టాన్ని ఒకదాన్ని తీసుకొచ్చాడు, భయంకరమైన చట్టం. ఆ చట్ట ప్రకారం మీకు ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండవు, పట్టాదారు పాసు పుస్తకం లేదు, టెన్ వన్ లేదు, అడంగల్ లేదు, ఎన్కంబరెన్స్ లేదు, ఏమి ఉండదు. నీ భూమి జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంటుంది.